హాయ్, హలో, నమస్తే, welcome to Sai Rafi talks. మచ్చతో ముచ్చట్లు వ్లాగ్స్లో ఒక మంచి ముచ్చట తీసుకొని వచ్చిన. అంతకంటే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది ఎటు వెళ్తున్నాడు చెట్ల మధ్యలో అనుకుంటున్నారా? ఇది గబ్బేట కోమటిగూడెం మధ్యలో ఒక మంచి గుట్ట ఉందండి. ఆ గుట్టను మీకు చూపించడానికి వెళ్తున్నా. ఇది ఎక్కడ అంటే జనగాం జిల్లా రఘునాథపల్లి మండలంకి చెందినటువంటి మంచం గుట్ట. అసలు ఈ మంచం గుట్ట యొక్క విశిష్టత ఏంది, అక్కడ ఈ మంచం గుట్ట అనే పేరు ఎందుకు వచ్చింది, ఆ గుట్ట మీద మంచం అనేది ఏంది అసలు అనేటువంటి విషయాలన్నింటి గురించి మీకు చెప్పడం కోసం నేను వెళ్తున్నానండి. చాలా మందిని కనుక్కున్నాను. కనుక్కొని ఆ వివరాలన్నీ గ్యాదర్ చేసి మీకు చూపించి దాని గురించి చెప్పాలనుకొని ఈ వీడియో కోసం నేను బయలుదేరి రావడం జరిగింది. యాక్చువల్గా చాలా అంటే చాలా గుట్టల మధ్యలో ఉంది. మొత్తానికి ఫైనల్గా నేను ఈ గుట్టకు చేరుకున్నానండి. ఇంకో ఇదే మంచం గుట్ట. మంచం గుట్ట అంటున్నావు కానీ మంచం కనిపిస్తలేదు ఏంది బ్రో అని మీకు అనిపించవచ్చు. కనిపిస్తుంది. ఇదంతా మేము కూడా ఫస్ట్ టైం రావడము, మాకు ఎలా వెళ్ళాలి ఎట్లా అనేది ఏమి తెలియకుండా వచ్చినాం అనమాట. మేము ఫోన్ చేసుకుంటూ ఏ రకంగా వెళ్తే ఆ మంచం కనిపిస్తుంది అని కనుక్కొని రావడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కనుక్కుంటూనే వెళ్ళాము, పైకి ఎలా వెళ్ళాలి, అసలు గుడి ఎక్కడ ఉంది అని చెప్పేసి. నిజానికి మాకు గుడి కనిపించలేదండి. ఫుల్ ఎండ, ఘోరమైన ఎండ కొడుతుంది. ఆ ఎండలో మేము వెళ్ళినాం. ఏదో గుడిలాగా ఉంటది, పెద్ద గోపురం ఉంటది, ఆ గోపురం చూడగానే మన గుడి అని తెలిసిపోతుంది అనే ఆ పర్పస్లో నేను అనుకొని వెళ్ళినాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు గుడి కనిపించట్లేదు, ఏమి కనిపించట్లేదు. ఏందబ్బా అని చూసారు, సడన్గా గుడే, అరే ఇదేంది అనుకున్నా నేను. అసలు ఆ గుడి ఎక్కడ ఉంది ఏంది అనేది మీకు చూపిస్తా చూడండి, నెమ్మదిగా వస్తూ ఉంటది. నాకు తెలీదు, సడన్గా నేను షాక్ అయిపోయినా ఇది కూడా అని చెప్పేసి. కానీ నిజానికి ప్రకృతి సిద్ధంగా సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి గుళ్ళు చాలా బాగుంటాయి కదా. మనుషులు కట్టిన వాటికంటే స్వయంగా ప్రకృతి నుంచి ఏర్పడినవే నిజంగా బాగుంటాయని నా యొక్క ఉద్దేశం. ఎవరో చూడండి, వాళ్ళ ఇల్లు కోరిక నెరవేరాలని అలా ఇల్లు కట్టుకున్నట్టున్నారు. ఇటుక మీద ఇటుక అలా పేర్చినట్టుగా వాళ్ళ యొక్క ఆశను కోరికను దేవుడికి మొక్కుకొని పెట్టినారు. ఇగో ఇక్కడ చూస్తున్నా నేను జనరల్గా ఈ రాళ్ళని చూపిద్దామని చూపించుకుంటుంటే సడన్గా కనిపించింది. అరే ఏంది ఇక్కడ గంట ఉంది అని అనుకున్నా నేను. చూసేవరకు గుండం ఉంది. ఓరిని ఆఖరికి తెలిసింది ఇదే గుడి, నరసింహస్వామి స్వయంగా వెలిసినటువంటి నరసింహస్వామి. ఆయన రూపం ఈ గుండ్ల మధ్యలో ఉండేదంట. సో పూర్వకాలం నుంచి ఉంది కాబట్టి ఆయన రూపం కనిపించకపోయేసరికి ఒక విగ్రహం పెట్టారు. రండి చూద్దాం. నేను కూడా లోపలికి వెళ్తున్నా. వెళ్ళాలంటే నిజానికి చాలా భయంగా ఉంది, ఎందుకంటే ఒక్క మనిషి లేడు. నా వీడియో తీసే ఒక మా అబ్బాయి ఉన్నాడు, అంతకు మించిగా మనుషులు లేరు. వాళ్ళిద్దరూ, నేను ఒక్కడిని, వాళ్ళు చిన్న పిల్లలు. నాకు నిజంగా చాలా భయం అయిందండి లోపలికి వెళ్ళాలంటే. అంటే మన పాములు గిట్లా ఉంటాయేమో, ఎవరు లేరు కదా అని చెప్పేసి అనుకున్నా నేను. భయం భయంగానే లోపల ఉండడం జరిగింది. కానీ ఈ యొక్క గుండం యొక్క విశిష్టత ఏంది తెలుసా? ఆ గుండ్ల మధ్యలో ఉన్న నీళ్ళది అది ఎంత ఎండలు వచ్చినా ఏమైనా కూడా ఎప్పుడు ఆ నీళ్ళు అనేటివి ఇంకిపోవంటండి. చాలా విశిష్టత కలిగినటువంటి గంగాజలం అంట అది. సో ఆ మన నరసింహస్వామి ఇక్కడ వెలవడం అనేది మనం నిజంగా చేసుకున్నటువంటి అదృష్టం. ఎక్కడెక్కడో పోతాం మనకు తెలియని ప్రదేశాలకి, మన చుట్టుపక్కల ఉన్న వాటిని మాత్రం మనం చూడడానికి ఇష్టపడం. అంటే మన దగ్గర కూడా చాలా మహిమగల ఉన్నటువంటి దేవుళ్ళు ఉన్నారండి. ఎక్కడ దూరంగా వెళ్ళండి, మీరు విహారయాత్రలు చేయడం తప్పు కాదు. కానీ మన దగ్గర ఉన్నటువంటి మన ఊర్లలో ఉన్నటువంటి దేవుళ్ళను మర్చిపోవడం కూడా తప్పే నా ఉద్దేశంలో. చూడండి, ఆ దేవుడి చుట్టూ కూడా ఎవరు అంటే ఇక్కడ సంవత్సరానికి ఒకసారి చాలా పెద్ద జాతర జరుగుతుందంట అండి. ఆ జాతర సమయంలో మాత్రమే జనాలందరూ ఇక్కడికి వస్తుంటారు. జనాలు వచ్చిన తర్వాత ఇక్కడ మంచిగా పండగ చేసుకొని వాళ్ళు జాతర చేసుకొని వెళ్తూ ఉంటారు. కానీ ఒక్కసారైనా, నెలకి ఒక్కసారైనా కూడా ఎక్కడెక్కడో వెళ్ళాలనుకునే వాళ్ళు మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళకు వచ్చి ఆ గుడి దగ్గర పూజ చేసి అక్కడ శుభ్రం చేసి మొక్కితే తప్పేముంది? చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒక్కసారి వచ్చినారంటే ఈ ప్లేస్ చాలా నచ్చుతుంది మీకు. ప్రశాంతంగా ఉంది. ఎక్కడి నుంచో వాటర్ జారుతూనే ఉంది. అసలు ఇదంతా ఒక ప్రకృతి మనకి ఇచ్చిన వరం. కొండల మధ్యలో ఇటువంటి ప్రదేశం ఉండడము, మనకి నరసింహస్వామి వెలవడము, అది కూడా మన జనగామ జిల్లాలో మన దగ్గర చుట్టుప్రక్కలలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం. నిజానికి మాకు ఈ మంచం గుట్ట అనేది అస్సలు కనిపించలేదు. ఎట్లా వెళ్ళాలి ఏంది అనేది వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళడం జరిగింది. అసలు ఏమిటి ఈ మంచం గుట్ట? ఈ గుట్ట మీదకి ఈ మంచం ఎలా వచ్చింది? ఈ లక్ష్మీ నరసింహస్వామి ఈ గుట్టపైన ఎందుకు వెలిశాడు? ఈ బంగారు మంచాన్ని ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు? ఇలాంటి విషయాలన్నిటి గురించి మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవునికి తపస్సు చేసి ఆయన ఒక వరం కోరుతాడు. ఏమిటా వరం అంటే, బ్రహ్మదేవ, నాకు పగలు కాని రాత్రి కాని, మనుషులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, పక్షులు కానివ్వండి, ఆయుధాలు కానివ్వండి, ఏవి నన్ను హతమార్చకూడదు, నన్ను చంపకూడదు, అలాంటి వరం నాకు ఇవ్వండి అంటే బ్రహ్మదేవుడు ఆ వరం ఇస్తాడు. ఆ వరం ఇచ్చిన తర్వాత హిరణ్యకశిపుడు నాకంటే పెద్ద దేవుడు లేడు అని విర్రవీగిపోతూ ఉంటాడు. అయితే ఈ హిరణ్యకశిపుడు మహావిష్ణువుని శత్రువుగా భావిస్తాడు. ఈ మహావిష్ణువు ఏం చేస్తాడు? తన గర్వాన్ని, తన అహాన్ని తన దగ్గరే దించాలి అని చెప్పేసి భక్త ప్రహ్లాదుని తన కడుపులో పుట్టిస్తాడు. భక్త ప్రహ్లాదుడు, నాన్న, మహావిష్ణువు కంటే వేరే దేవుడు ఎవరు లేరు అని తన నామమే స్మరిస్తూ ఉంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు భక్త ప్రహ్లాదుని కూడా చంపడానికి వెనకాడబోడు.
అయితే ఆ సమయంలో నాన్న ఈ స్తంభంలో కూడా మహావిష్ణువు ఉన్నాడు అని చెప్పేసి భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి చెప్తాడు. ఆ స్తంభం పగలగొట్టగానే లక్ష్మీ నరసింహస్వామి అవతారం బయటికి వచ్చి హిరణ్యకశిపుని అంతం చేస్తుంది. అలా అంతం చేసిన తర్వాత ఆయన యొక్క ఆవేశాన్ని, ఆక్రోశాన్ని ఏ దేవతలు సైతం, ప్రహ్లాదుడు సైతం ఆపలేకపోయారు. ఆయన ఆవేశంతో, ఆక్రోశంతో, చాలా చాలా విపరీతమైనటువంటి కోపంతో ఆయన తన యొక్క విజృంభణ చూపించాడు. అలా విజృంభిస్తున్న సమయంలో ఆయన ఒక గుట్ట మీద ఆగాడు. ఆ గుట్ట మీద ఆగి ఒక బంగారు మంచాన్ని వేసి ఆ బంగారు మంచం మీద ఆయన శాంతించడం జరిగింది. చూస్తున్నారా? నేను చూపిస్తున్నదే మంచం గుట్ట, బంగారు మంచం. బంగారు మంచం అన్నావు కదా బ్రో, మరి ఏంటి రాళ్ల మంచం ఉంది అని అనుకుంటున్నారా? ఆ లక్ష్మీ నరసింహస్వామి సేద తీరినటువంటి బంగారు మంచాన్ని పూర్వం ఎవరో దొంగలించారంట. ఎవరుంచుతారండి బంగారం అనేది? పూర్వం దేవతలు సృష్టించినటువంటి గుళ్ళని, విగ్రహాలనే ఉంచలేకపోతున్నారు. అటువంటిది బంగారు మంచాన్ని ఉంచుతారా? ఎవరో దొంగలు దొంగలించారంట. ఆ తర్వాత కొంతమంది తెలిసిన వాళ్ళు, పూర్వీకులు ఈ విధంగా రాళ్లతో మంచాన్ని ఏర్పాటు చేశారు. ఇది నిజంగా జరిగినటువంటి సత్యం, ఎవరు కల్పించినది కాదు. ఎందుకంటే మనకి ఆనవాళ్ళు ఉండడం జరిగింది, ఆయన యొక్క కరుణ కటాక్షాలు ఈ గుట్ట మీద ఉండడం జరిగింది. దర్శించుకున్న వాళ్ళకి నిజంగా ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశానికి వెళ్ళి ఆయనను దర్శించుకొని, ఈ మంచం గుట్టను దర్శించుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాలతో, మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.